కొమ్మినేని శ్రీనివాస్ని ఈరోజు అరెస్ట్ చేశారండి అరెస్ట్ చేస్తే కొమ్మిని శ్రీనివాస్ ఏమైనా మాట్లాడతారు అనుకుంటున్నారు నాకు డెబ్బై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ వయసులో నన్ను అరెస్ట్ చేస్తున్నారో నన్ను వేధిస్తున్నారో రెడ్ బుక్ రాజ్యాంగం అసలు నేను ఇది ఎక్స్పర్ట్ చేయలేదు నన్ను అరెస్ట్ చేస్తారని చెప్పేసి అని అని కొమ్మినేని శ్రీనివాస్ మాట్లాడుతుంటే పెద్ద పోస్ట్ చేసేసారండి ఒకసారి చదివిని పెద్ద చూడండి హైదరాబాద్లో సీనియర్ జర్నలిస్ట్ కొమ్మిని శ్రీనివాస్ను అక్రమ అరెస్ట్ డిబేట్లో జర్నలిస్ట్ కృష్ణవరాజు చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలను ఖండించిన కొమ్మునేని అయినప్పటికీ తనకు సంబంధం లేని కేసులో అరెస్ట్ చేసిన పోలీసులు మీడియాపై ఈ కక్ష సాధింపులు ఏంటి చంద్రబాబు నాయుడు అని చెప్పేసి అని ఒక పోస్టు అందులో కొమ్మినేని శ్రీనివాస్ కూడా అదే మాట్లాడతాడు అనుకోండి నాకు డెబ్బై ఏళ్ళు అరవై వేలు అని చెప్పేసి అని ఆ జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెమైన సిగ్గు సెరవ ఉంటే కొమ్మినేని శ్రీనివాస్ ఎక్కడ ఖండించాడో చూపించాలి నవ్వేదండి ఆ కృష్ణరాజు అనే వ్యక్తి వేసలే రాజధాని అనగానే పకాల నుంచి నవ్వి ఆ డిబేట్ని కంటిన్యూ చేసాడు నిజంగా అంత సిగ్గున్నవాడు అయితే కనుక అంత ఖండించిన వాడు అయితే కనుక ఏం చెప్పాలి ఆ డిబేట్ని అక్కడితో ఆపేసి కృష్ణరాజు గారు ముందు మీరు చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని అమరావతి మహిళలకి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న మహిళలకి క్షమాపణ చెప్పిన తర్వాత ఈ డిబేట్ని కంటిన్యూ చేద్దాం లేకపోతే ఈ డిబేట్ని ఎక్కడితో ఆపేస్తానని ఆపేయాలి ఆపే రాలేదు ఆపకపోగా మానోడు పెద్ద నవ్వు నవ్వులు అక్కడ ఆ డిబేట్ని కంటిన్యూ చేసి ఆ లైవ్ అయిపోయిన తర్వాత ఆ వీడియోలు మళ్ళీ కట్ చేసి మళ్ళీ సాక్షిలో సపరేట్గా అప్లోడ్ చేశారు వాటిని కావాలని చేసినట్టు కాదా ఇది ఖండించరా ఎప్పుడు ఖండించాడండి ఇష్యూ అయిపోయిన తర్వాత సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన తర్వాత అందరం ఒక మొత్తం పుక్కు నుమ్మేసేస్తుంటే మొన్న జరిగిన విషయానికి చింతిస్తున్నాము తప్పైపోయింది మేము అలాంటి ఆటించమటించాము ఎప్పుడూ పది మంది మొఖాంతపుప్పు నూసేసిన తర్వాత బయటకు వచ్చుని తర్వాత బయటికి రాకపోయి ఉంటే ఎవడో చూడకపోయి ఉంటే ఆ అదా పోదును కదా పైగా వాళ్ళు ఎక్కడికి వచ్చేసి తప్పు అయిపోయింది అన్నాడు సమర్థించలేదు తనకి ఏం సంబంధం లేదు తనకెందుకు సంబంధం లేదండి ఎందుకు సంబంధం లేదు అంటే మీరు ఒక ప్రాంత ప్రజల మీద ఒక ప్రాంత ప్రజల్ని వేసి అని చెప్పేసి ముద్రహెత్తరా భారతి రెడ్డి గారికి ఒక న్యాయం వాళ్ళకి ఒక న్యాయమా అంటే మనం దాకొత్తమో పెద్ద పెద్ద కేకలు వేసేసి పెద్ద పెద్ద రెంకులు వేసి మేము ఆ నేహతం ఈ నేతం వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని మాట్లాడి మీరు ఇవాళ కొమ్మ్యూని సినిమా అరెస్ట్ అన్నీ అయిపోతుందా అంటే మీ ఇంట్లో వాళ్ళ మహిళలు ఇంకెవరి మహిళలు కాదా వాళ్ళు నిన్న అనేది మీ మీ ఛానల్లో కూర్చోబెట్టి ఇవన్నీ పక్కన పెట్టండి జగన్మోహన్ రెడ్డి ఒక్క పోస్ట్ ఏ అయ్యా ఒకటే సాక్షి డిబేట్లో ఇలా మాట్లాడడం దుర్మార్గం మహిళల్ని ఈ విధంగా కించపరిచి మాట్లాడకూడదని ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న పోస్ట్ వేసాడా చంద్రబాబు నాయుడు గారు స్పందించారుగా లోకేష్ గారు స్పందించారుగా పవన్ కళ్యాణ్ గారు స్పందించారు కదా రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ స్పందించారు కదా ఇలా మాట్లాడకూడదు ఇలా తప్పని చెప్పేసి అని మరి జగన్మోహన్ రెడ్డి ఖండించడానికి ఏమైందండి ఎందుకు ఖండించలేదు జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ వాళ్ళ సోషల్ మీడియా ఇంకా ప్రమోట్ చేస్తున్నారు అది ఇదిగోండి అక్కడ ఆర్టికల్ వచ్చింది అక్కడ వార్త వచ్చింది వాళ్ళ మాట్లాడిన దాంట్లో తప్పేంటి అంటే ఇదొక పథకం ప్రకారం ఎప్పటివరకు మనం ఏదైతే ప్రచారం చేసుకొచ్చామో అమరావతి ఇబ్రామరావతి కామరావతి దోచేశారు తినేసారు చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సభ్యులే అక్కడ ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు చుట్టాలు ఎక్కడ ఈ ప్రచారాలన్నీ కూడా నమ్మట్లా ఏదో రకంగా విధ్వంసం చేయాలి కాబట్టి ఇంకా వేసే ఆ ప్రాంతంలో అంతా వేసేలే ఉంటారు అక్కడికి ఎవడో ఎలమాకండి పెట్టుబడులు ఏమైనా అవుతే ఎవడో పెట్టగా ఉండే పెట్టమాకండి ఏ పరిశ్రమ రావద్దు మొత్తానికి ఒక ముద్ర వేసి ఇయ్యాలి అంటేనే రాష్ట్ర పరువుని గంగలో కలిపేసినట్టు కాదే ఇది పైగా వాళ్ళు ఖండించారు అంటే ఇక్కడికి వచ్చి డెబ్బై ఏళ్ళు ఉంటే ఇవాళ డెబ్బై వేలు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు నేను కొంచెం సగ్గని పెంచట్లేదా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు తెలియదా అప్పుడు ఆయన వయసు ఎంత అంతే మన దాకా వచ్చే వయసు ముసలితనం ఆరోగ్యం ఎన్ని ఎన్ని గుర్తుకొచ్చేస్తాయి ఇంకా ఇలా సోషల్ మీడియాలో కూడా ఇవాళ కూడా ఒక్కడంటే ఒక్కడి ఖండించిన పప్పనిపోలా వైసీపీ సోషల్ మీడియా ఇవాళ అరెస్ట్ అయితే నేపు వచ్చేసింది అండి కంగారు ఏం పడమక్కని అరెస్ట్ చేస్తారు కృష్ణరాజుని అరెస్ట్ చేస్తారు వీళ్ళందరికీ ఒకరికి మామూలుగా ఉండదు ఎందుకంటే కిరణ్కి ఒక న్యాయమో వీళ్ళకి ఒక న్యాయమో ఉండదండి అండి అందరికీ ఒకటే న్యాయం కదా మీ ఇంట్లో ఉన్న ఆళ్ళైతే ఒకటి బయటలో అయితే ఒకటి కాదుగా అంతా ఒకటేగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరామర్శకు వెళ్ళడానికి మొక్క మొత్త పుక్కు నువ్వేత్తారా ఏరా ఏమండి కొమ్మునేని శ్రీనివాస్ డిబేట్లో వాళ్ళ మాట్లాడిన మాటలు ఖండించకుండా ఇవాళ కొమ్మునేని శ్రీనివాస నరసింహర్ అని చెప్పేసి అని సాయంత్రం ఒక డిబేట్ కానీ ఒక ప్రెస్ మీట్ కానీ వాళ్ళ నాయకులు ఎవడన్నా పెట్టడానికి వీళ్ళు నిజంగా మనిషి పూటకు పుట్టినట్టే ఎందుకంటే వైసీపీ నాయకుడు ఒక్కడు స్పందించలా ఒక్కడు కూడా స్పందించలా ఒక్కడు కూడా ఖండించలా ఇవాళ కొమ్మునే కొమ్మునేని వ్యవహారం ఎవడన్నా ప్రెస్ మీట్ పెట్టడానికి ఇది అన్యాయం అక్రమని చెప్పేసి అని ఇలా అసలు మంచిది కాదు వీళ్ళు వీళ్ళు కావాలని చెప్పేసి నాకు ఉద్దేశపూర్వకంగా కావాలని అమరావతి మీద చుట్టుపక్కల ప్రాంతాల ప్రాంతాలపైన కావాలని బురద చదువుతున్నారు అక్కడ ఉన్న వైసీపీ నాయకులు కార్యకర్తలు మీరు బాగా గుర్తుపెట్టుకోండి వాళ్ళు డైరెక్ట్గా అనేది మిమ్మల్ని మమ్మల్ని కాదు వాళ్ళని అలా అనుకోద్దండి ఆ ప్రాంతంలో మీరు కూడా ఉన్నారు అమరావతిలో ఉన్నారు వైసీపీ కార్యకర్తలు ఉన్నారు వైసీపీ నాయకులు ఉన్నారు అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలు అంటే విజయవాడ కావచ్చు గుంటూరు కావచ్చు తెనాలి కావచ్చు గనవరం కావచ్చు గుడివాడ కావచ్చు ఈ చిలకూరుపేట కావచ్చు కదా ఇవన్నీ కూడా అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలే కదండి ఏ వైసీపీ నాయకులు కార్యకర్తలు లేరా మీరెందుకు స్పందించట్లేదండి నాకు అర్థం అట్లా అంటే మనల్ని కాదులే మన పార్టీ వాళ్ళు మనల్ని అనరు వాళ్ళని అంటారని చెప్పేసి నేను ఇంటెషన్ ఆ ప్రాంతంలో మీరు కూడా ఉన్నారు కదా మీరు కూడా స్పందించాలి కదండి కంగారు పడమక కొమ్మనేని ఇవన్నీ కూడా కోర్టులో చెప్పుకోవాలి వీడియోలు ఉన్నా వీడియోలు లేకపోతే బాధ వినిపించినప్పుడు నా వీడియో మీరు మాట్లాడిన వీడియో అందులో నువ్వు నవ్వేవో నవ్వలేదో ఒకసారి నేను వినిపించినా ఇక్కడ వినిపేసే అవకాశం ఉంటావు దేవతల రాజధాని అని పదే పదే చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు నిజంగా చెప్పాలంటే ప్రవర్తనను ఆరాధించే వారి మరో మనోభావాలను పించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి అది దేవతల రాజధాని అమరావతి కూడా పైన ఉంటుంది అది ఇది ఇంద్రలోకం అది ఇంకోటి ఇంకోటి కావచ్చు అక్కడ దాని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేసలకు రాజధానిగా మారిన ఈ అమరావతి పక్కన పక్కన చూసారని నవ్వుతున్నాడు వేసల రాజధాని అని కానీ కొమ్మిన శ్రీనివాస్ నవ్వాడండి పక్కల నుంచి నవ్వాడు ఎందుకు నవ్వాయో కొమ్మినని తర్వాత చూడండి ఒకసారి బాగోదేమో మళ్ళీ మొహం వాడటం కొద్దు నవ్వుతానే ఏమండి ఇప్పుడు లక్ష్మీ పార్వతిని ఎవడో ఏదో అన్నాడని చెప్పేసి ముఖం అంతా నల్లగా ఎట్టేసుకొని ఆల్రెడీ నల్లగానే ఉంటుంది అనుకోండి ముఖం అంతా నల్లగా చేసేసుకొని అడిమే పెద్ద పెద్ద కేకలేసేవు కదా మరి ఇక్కడ బాగోదేమో అలా అనకూడదేమో ఇది నవ్వుతేనే సిగ్గుపడిపోతానే మరి ఎక్కడ కనబడింది ఖండించినట్టు ఇక్కడ ఈ వీడియోలో మనం చెప్పుకోవడానికి ఉండాలి కదా అక్కడ నువ్వు ఖండించినట్టు ఏమైనా కనబడుతుందా నవ్వింది కాకుండా మొహం ఆటానికి బాగోదేమో మిమ్మల్ని ఏమైనా అంటారేమో అలా మాట్లాడకూడదండి మహిళల గురించి తప్పండి అని చెప్పి అలా బాగోదేమో ఏది ఏంటి మరి దీన్ని ఏమంటారండి ఇక్కడ ఖండించాడా అండి లైవ్లోనే ఇంకా మాట్లాడు మరి అది ఏం చెక్తి కొట్టాలండి ఎక్కడ రాష్ట్ర పరువునే రాష్ట్ర పరువుని డిబేట్ల రూపంలో అసలు ఏ రాష్ట్రంలో అయినా డిబేట్లు పెట్టారని దీని గురించి ఈ సెక్స్ వర్కర్లకు సంబంధించి ఏదో ఒక రిపోర్ట్ వచ్చిందని చెప్పేసి అని ఈ దరిద్ర నాగొడుకులు కాకుండా ఏ రాష్ట్రంలో అయినా సరే ఇలాంటి డిబేట్లు నిర్వహించారండి మన రాష్ట్రం ఈ పొజిషన్లో ఉంది ఈ పొజిషన్లో అని చెప్పేసి ప్రమోట్ చేసుకుంటారా అనిపిస్తుంది అనిపిస్తుందనిక అసలు పైగా ఖండించేసేము వండించేసేము వంచేసేము మళ్ళీ ఇలాంటి పనికి మళ్ళీ